ఒడి మీద కూర్చున్న దుడ్డెగా నువ్వు జవాల కొడుకు దుడ్డెగా, నువ్వు జవాల కొడుకు దుడ్డెగా, మనత కొడుకునే మర్దలా నీకు మట్టెలు తెస్తానే మర్దలా, నీకు మట్టెలు తెస్తానే మర్దలా, మట్టెలు గిట్టెలు అక్కడ నీ వైపుల మాటలు ఎక్కడా, నీ వైపుల మాటలు ఎక్కడ, మట్టెలు గిట్టెలు ఎక్కడ నీ వైపుల మాటలు ఎక్కడా, నీ వైపుల మాటలు ఎక్కడ, సైకిల్ ఎక్కి పొంగ సైని వాడి పొంగ దిగు దిగై పిలగవా వజీరాలు, దిగు దిగై పిలగవా వజీరాలు, సైకిల్ ఎక్కలేను సైని వాడా లేదు నేను దిగని పోరి వారజుల కనుక, నేను దిగని పోరి వారజులు. బాసెక్కి పొంగ బలిగట్టుక పొంగ దిగి దిగై పిలగవా వజీరాలు, దిగి దిగై పిలగవా వజీరాలు, బాసెకాలేను బలిగొట్టక పోలే నేను దిగని పోరి వారజుల కనుక, నేను దిగని పోరి వారజుల
కనక. నేను గ్యాప్ ఇచ్చి క్వశ్చన్ అడుగుదామన్నా నాకు గ్యాప్ లేకుండా ఫట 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 కొట్టేస్తు నువ్వు ఎక్కడ మర్చిపోతున్నావో ఏమో అని కదా,
ఎవరు ఒకటి మర్చిపోతున్నా కదా.
పోకుండా మర్చిపోతున్నావు. సో మొత్తానికైతే నువ్వు అనుకున్న పాటలు నచ్చినాయా? ఇంకా ఉన్నాయా?
ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా? మరి నేనేం మాట్లాడకుండా ఉండనా? నువ్వు పాడేస్తావా మరి?
మాట్లాడితే బాగుంటది కదా, మాట్లాడితేనే బాగుంటది.
మాట్లాడితే బాగుంటుంది. మరి మాట్లాడితే పాటలు మర్చిపోతున్నావు కదా, అందుకని.
మర్చిపోతున్నా. ఏటికి చేపలు ఎదురెక్కినాయి ఎండ్రి బయలాలో, ఎండి వలాలు ఎండ్రి బయలాలో, ఎండ్రి బయలాలో ఎండి వలాలు తీయండి బయలాలో, తిరాక చేప తీయండి బయలాలో, తీయండి బయలాల తిరాక చేప చేపలు గడిగేటి సఖ్యాలిదారు చేపలు గడిగేటి సపాలు గడిగేటి సఖ్యాలిదారు కరంబు నూరేటి కంతాలిదారు కరంబు నూరేటి కరంబు నూరేటి కంతాలిదారు కూరళ్ళు వండేటి కుస్మాలిదారు కూరళ్ళు వండేటి.
సూపర్, మస్తు పాడుతున్న పాటలు.
కలలోనే పాకిరచిండు, కలలోనే పాకిరచిండు, పోవాలే మోకి రావాలే, పోవాలే మోకి రావాలే, మొక్కచినారు నెల్లల్లో, మొక్కచినారు నెల్లల్లో, మా ఇంట్లో బాలగలగాలే, మా ఇంట్లో బాలగలగాలే, మా ఇంట్లో బాలగలగాలే, మా ఇంట్లో బాలగలగాలే, బంగారి తోటలెయ్యాలే, బంగారి తోటలెయ్యాలే, బంగారి తోటలెయ్యాలే, ఎండియా సేరులెయ్యాలే, ఎండియా సేరులెయ్యాలే, ఎండియా సేరులెయ్యాలే, పౌడియా సిల్క దించాలే, పౌడియా సిల్క దించాలే, పౌడియా సిల్క దించాలే, నెమ్లియా కావలుంచాలే, నెమ్లియా కావలుంచాలే.
సూపర్. మొత్తానికి అయితే పాటలతో ఇలా అందరం కొట్టేసినామమ్మా. నిజంగా నాన్ స్టాప్ గా నాకు మాట్లాడడానికి గ్యాప్ ఇవ్వకుండా, నేను గ్యాప్ ఇస్తే నా భయం ఎక్కడ మర్చిపోతారని మీరు అంటున్నారు కాబట్టి నేనేం మాట్లాడకుండా మీతోనే పాటలు పాడించడం జరుగుతుంది. అలా
మందులు మందులు మందులై మా మామ కడక మసలా మాయల మందులు రా. చిన్న పిల్ల చిట్కనేలు కన్న పిల్ల కాలుగోరు ముసల్దాని ముడ్డి బొక్క వచ్చిదాని వన్న బొక్క కర్రె కుక్క పుర్రె బొక్క గోతిమై కొండెంగమ్మాయి అవి అన్ని కూడా కట్టి కూడా కట్టి మూట కట్టి మందులు మందులు మందులై మా మామ కొడక మసలా మాయల మందులు రా.
మందుల మీద మస్తు పాట పాడినావు. గిన్ని రకాల మందులు ఉంటాయా? ముసలామ బొక్క వన్నే ఏందది
అన్ని గట్లే ఉంటాయి ఇక.
అన్ని గట్టినే ఉంటాయి. ముసలామ ముడ్డి బొక్క, బొక్క, ఏర్లు ఇన్ని తైర్లాగా తీసుకొచ్చి మొత్తానికి మందులు తయారు చేసిస్తే మరి తీసుకున్నారా?
ఎవరు తీసుకుంటారు గట్లనే ఇంకా
ఎవరు తీసుకోలే అమ్మా. సో మరి ఇంతసేపు ఇన్ని రకాల పాటలు పాడారు కదా. సో మన ఆడవాళ్ళం అంటేనే మంచిగా పట్టు చీరలు కట్టుకొని, మంచిగా మీ లెక్క సొమ్ములు సొమ్ములు పెట్టుకొని, మంచిగా బొట్టు గంధం మెరుపు చీరలు మెరుపు పట్టు చీరలు కట్టుకొని పోయి పాటలు పాడుకుంటాం ఎక్కడ బతుకమ్మల దగ్గర. సో మరి బతుకమ్మల దగ్గర పాడుతావా ఎప్పుడైనా? పాడినావా?
పాడుకుంటాం,
మొత్తం మీరే చెప్తారా?
అందరం పాడుకుంటాం కానీ ఎక్కువ పాడమంటారు నన్నే.
పెంటమ్మనే ఎక్కువ వాడాలి అంతే. సో మరి ఇప్పుడు ఇక్కడ ఎన్ని పాటలు పాడుతున్నావు బతుకమ్మ మీద?
వచ్చిన కాడికి పాడతా, గుర్తుకున్న కాడికి పాడతా.
అచ్చ గుర్తుకున్న నేను మధ్యలో ఏం మాట్లాడు, గుర్తుకొచ్చే కానీ వాడేసే.
వామాస దినం నాడు వాడి విల్లాలు వచ్చి గుమ్మేడు పువ్వులు తెచ్చి బతుకమ్మలు వెరిసి గంగా ఒడ్డున పెట్టి గౌరీ నోములు నోమి మా తల్లి లక్ష్మీదేవి పోయి రావమ్మ, మల్లో చెవి దినముల్ల మరలి రావమ్మ, మా తల్లి లక్ష్మీదేవి మరలి పోవమ్మ, మల్లో చెవి దినముల్ల మరలి రావమ్మ. ఒకేసి ముత్యము సిబ్బుల్లా పెట్టి సిద్ధిచ్చి నటు మద్దిచ్చి నటు దండమ్మ దండు యాపోరి దండు రాముని దండు లక్ష్ముని దండు ఎక్కినాడమ్మ రెక్కల్లా పతి ఏలినాడమ్మ మండువాదారి గుల్లపత్తుడు వాయ గుడి చిన్నవాయ వల్ల నేరడల్లో ఒక్కని మెడకున్న దండేటి దండే బగిర్తి సిరియాల పౌడం బేగందో బగిర్తి సిరియాల కొమ్నెల్లి మల్లన్న ఏసిండే సెల్లో బగిర్తి సిరియాల పౌడం బేగంగా బగిర్తి సిరియాల కొమ్డల్లి మల్లన్న ఎక్కడ ఉండక బగిర్తి సిరియాల పౌడం బేగంగా బగిర్తి సిరియాల గుండములు తానమడి గుండె కరిగిండో బగిర్తి సిరియాల పౌడం బేగంగా బగిర్తి సిరియాల సెర్లల్లా తానమడి చెట్టు కరిగిండో బగర్తి సిరియాల పౌడం బేగంగా బగర్తి సిరియాల.
అమ్మా మధ్యలో నేనేం వాడ మొత్తం పాడేసినావు.
అట్లుంటాయి
మరి గింత పాస్ట్ గింత గింత పెద్దగా వాడుతున్నావు, మరి నువ్వు పాడితే బతుకమ్మ కాడ అందుకుంటారా వాళ్ళు?
అనుకుంటారు అనుకుంటారు
ఇంత పెద్ద పాటను అందుకుంటారా? ఇలా పాడారు చూసిరా అది మధ్యలో మా అల్లు పాట, అంత పెద్ద పాట అందుకుంటారా?
అనుకుంటారు.
ఎందుకు ముందే అలా చెప్పి పెడతావా లేకపోతే?
పాడు లేదు, అందరూ పాడుకునేదే కదా ఇక మామూలుగా పాడతారు.
అంతే. బతుకమ్మ పాటలు పాడేసినావు, పొలాల పాటలు పాడేసినావు, దేవుళ్ళ పాటలు పాడేసినావు. మరి లాస్ట్ గా ఇంకేదన్నా ఊపున్న పాట పాడేసి మన ఇంటర్వ్యూ ముగిద్దామా?
ఉప్పున్న పాట అంటే ఏం పాడదాం?
లేచి ఎగరాలి మన ప్రే కూర్చున్న వాళ్ళంతా నీ పాటకి డాన్స్ వేయాలి, అట్లా ఉండాలి ఊపున్న పాట అంటే.
వస్తాయి చిన్న చిన్నగా మామూలుగా అట్లే వస్తాయి. కానీ కానీ మనము ఆడుకుంటా పాడుకుంటే ఇంకింత ఎక్కువ వస్తాయి అవి, ఎగురుకుంటా ఆడితే అవి ఎక్కువ వస్తాయి.
అంతే ఆ అంతే.
కానీ ఇట్లా రావాలంటే జర మర్చిపోయినట్టు అయిపోతుంది.
కష్టం, మర్చిపోయినట్టే అయిపోయింది. మరి బాగానే గుర్తుకొచ్చినాయి కదా ఇప్పుడు, బాగానే చాలా పాటలు పాడినావు.
అలా ఒక్కట మస్తు ఇష్టం పాటలు పాడాలి చిన్నప్పటి నుంచి అయినా బాగా పాడుకుంటాను మేము.
ఆ సో మరి ఇక్కడికి రావాలని ఎట్లా అనిపించింది?
నేను ఈ ఛానల్ రోజు చూస్తా, పొద్దున మొదలుపెట్టి పన్నెండింటి దాకా చూస్తా.
ఆ అమ్మా ఎన్ని గంటలకు స్టార్ట్ చేసి
ఇంట్లోనే ఉంటాయి, ఇట్లనే ఉంటాయి.
ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తావు పొద్దుగాల?
పొద్దునే పెడతా, మా కొడుకులు పెట్టిపోతారు. ఇంకా చూస్తా, అన్నీ పెట్టుకుంటా నేనే.
RLR media మొత్తం RLR media మొత్తం RLR మీడియానే చూస్తావా?
చూస్తే అన్నీ చూస్తా, కానీ నీది ఎక్కువ చూస్తా.
ఎందుకో ఎందుకో ఎక్కువ చూడాలనిపిస్తుంది.
ఏమో చూడాలనిపిస్తుంది, తాత పరంగా మంచిగా చెప్తావు.
ఆ సో మొత్తానికైతే వచ్చేసినాం. ఎట్లా అనిపించింది ఇక్కడికి వచ్చి ఇన్ని పాటలు పాడి ఇంతసేపు మనం హాయిగా?
మస్తు మంచిగా అనిపించింది, పాడాలనిపించింది, వచ్చిన పాడినా. ఇక నా ఈ ఇన్ని పాటలలో ఒకటన్నా సక్సెస్ అవుతుందా కాదా అది మీకు తెలుసు అది.
అది జనాలకు తెలుస్తుంది, జనాలు ఆడియన్సే. మన ప్రేక్షకులు నచ్చితే ఖచ్చితంగా మీతోని ఆ చేయించడం జరుగుతుంటది అన్నట్టు. ఎవరన్నా అడిగినా మనం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. మొత్తం మన ప్రేక్షకుల మీదనే ఆధారం.
నీ నీ అందరు ఒకటైనా సక్సెస్ అవుతుండొచ్చా అని నేను అడుగు.
చెప్పలేం కావచ్చు, దాని ఏముంది, మనం చెప్పలేం ఏది సక్సెస్ అవుతుందో, ఎప్పుడు జనాలు ఏది ఇష్టపడతారో మనం ఎవరం ఏం చెప్పలేం, అంతే కదా. మన చే మన ప్రయత్నం మనం చేయాలంతే, జనాల ప్రయత్నం జనాలు.
యాదమ్మ యాదమ్మ గొల్లో లేదమ్మ యాదమ్మ గొల్లో లేదమ్మ యాదమ్మ, బండ మీద బండ మీద బాయి దొడించి యాదమ్మ బాయి దొడించి యాదమ్మ, బాయిల్లా ఎల్లినది బంగారి బిందె యాదమ్మ బంగారి కడువ యాదమ్మ, ఆ కడవ తీసుకొని లిల్లాకే ఎల్లే యాదమ్మ లాలాకే ఎల్లే యాదమ్మ. చాలా పెద్దగా ఉంది.
మస్తుగా ఉంది మీ గొంతు, మీ పాటలు, మీ మాటలు నిజంగా మాకు చాలా అంటే చాలా సంతోషంగా అనిపించినాయి. సో చాలా అంటే చాలా పాటలు మా ఆర్ఎల్ఆర్ మీడియా ప్రేక్షకుల వరకు అంత దూరం నుంచి వచ్చి మాకు ఈ పాటలన్నీ అందించినందుకు మా ఆర్ఎల్ఆర్ మీడియా నుంచి మీకు ధన్యవాదాలు, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సో చూసారు కదండి మన పెంటమ్మ గారి పాటలు ఎంత అద్భుతంగా అంటే ఎంత అద్భుతంగా ఉన్నాయి. సో తనకి పాటలు పాడాలని చాలా అంటే చాలా ప్రాణం అంట. సో పెంటమ్మ గారి పాటలు కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అమ్మ పాటలు ఎవరైనా కావాలనుకుంటే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి. అమ్మ నెంబర్ మీకు కాంటాక్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో తప్పకుండా మన ఆర్ఎల్ఆర్ మీడియాని సబ్స్క్రైబ్ చేయండి, చూస్తూనే ఉండండి. మరొక సింగర్తో మీ ముందుకు వస్తాను. Thank you so much.
నేను పాడిన పాటలు మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. RLR media.